అంశం కనబడే నాకు. ఇది చూసిలా జోకుడు డాట్ కామ్ మావాడు మంచిగా పెట్టిండు. ఏదేమైతేనే పెరిగిపోతున్న రేవంత్ భజన రాయిలు, పొగడ్తల రాయిలుగా మేధావులు, నజరానా మోజులో కవులు, పదవుల వలలో Telangana వాదులు, బేరసారాలలో ప్రశ్నించే గొంతుకలు, పదవులతో పెదవులకు తాళాలు, వ్యక్తిగత భజనలో మునుగుతున్న మేధావులు, ఆ వర్గానికి పట్టని ప్రజల కష్టాలు. రాష్ట్రంలో ఒకప్పుడు మేధావి వర్గం, కవులు, కళాకారులు, ఉద్యమకారులు ఉంటే ఇప్పుడు మాత్రం జోకుడు రాయలు భజన బృందం తయారైందన్న విమర్శలు వస్తున్నాయి. గతంలో కవులుగా ప్రజల బాధలు పాటల రూపంలో చెప్పేవాళ్ళు, కానీ కొంతకాలంగా భజన రాయలుగా మారిపోయారు ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవల ఒక కవి వ్యక్తిగత భజన నలుగు ఏది నలుగుట్లో నవ్వుల పాలైపోయాను. నేనేమని చెప్తున్నా అంటే, మీరు ఇక్కడ చూడరి, మంచిగానే వేసింది పే పేర్లు. నేను ఒక విషయాన్ని చెప్తాను గుర్తుపెట్టుకుని. నా పేరు రంజిత్, మళ్ళీ చెప్తున్నా, నా పేరు రంజిత్. గిది YRTV. ఓకే, ప్రొఫెసర్ జయశంకర్ గారి శిష్యుని నేను, ఓరుగల్ల ఓరుగల్లు బిడ్డ నేను. ఉద్యమ సమయంలో ఉద్యమకారుణ్ణి నేను. తర్వాత జర్నలిజం శాటిలైట్ సంస్థలలో మస్తుగా పనిచేసిన, చేయాల్సిన దానికంటే మస్తు పనిచేసిన, అయిపోయింది, అది పక్కన పెట్టి సొంతంగా పెట్టిన. ఇప్పుడు ఇక్కడ మీకు కొంతమంది కనబడుతున్నారు, వీళ్ళు Telangana ఉద్యమ రూపురేఖలను మార్చినమనే భ్రమలో ఉన్న వ్యక్తులు వీళ్ళు. నేను మళ్ళీ చెప్తున్నా, Telangana లో కేసీఆర్ అనే వ్యక్తిని, సరే కేసీఆర్ మీద వ్యక్తిగతంగా కోపం ఉండొచ్చు, కేసీఆర్ అనే వ్యక్తి వాళ్ళకు పదవులు ఇవ్వకపోవచ్చు, కేసీఆర్ వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వకపోవచ్చు, ఎమ్మెల్యే పదవులు ఇవ్వకపోవచ్చు, ఎంపీ పదవులు ఇవ్వకపోవచ్చు, లేదా కేసీఆర్ వాళ్ళ వీళ్ళ ఏదైనా డిమాండ్స్ పెడితే దాన్ని తోసిపుచ్చొచ్చు, ఏదైనా చేయొచ్చు. కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ వరకే ఉండాలి, క్లియర్ కట్ ఇది. కానీ నా రాష్ట్రం ఏం చేసిందని, నా Telangana రాష్ట్రం, నా Telangana ప్రజలందరూ కూడా పురిటి నొప్పుల బాధను అనుభవిస్తూ ఉంటే, ఈ Telangana లో ఉన్న కొంతమంది మేధావులు, కవులు, కళాకారులు వాళ్ళందరూ కూడా కేవలం రేవంత్ రెడ్డి భజన ఎందుకు చేస్తున్నారు? అరే అక్కడ హైడ్రాకు సంబంధించి ఆగమైపోతే ఒక్క పాట చూడలే అండి నేను. హైడ్రా గురించి ఆగమైపోతుంటే ఒక్క మేధావిని చూడలే. అరే హైడ్రా గురించి ఆగమైపోతుంటే ఒకరి ఒక్క కవి కల కలంలో నుంచి జాలువారిన ఒక కవిత్వం వినలే, ఒక పాట వినలే నేను. లగచర్ల పురిటి నొప్పులతో ఉన్న తల్లి, గర్భంలో ఉన్న తల్లిని నా భర్త ఎక్కడ అంటూ Telangana భవన్కు చేరుకుంటే కనీసం ఆ తల్లి కన్నీళ్ళను తూడ్చడానికి కూడా ఎవరు రాలే. ఇప్పుడు చెప్పండి, Telangana లో మేధావులు ఉన్నారా? Telangana లో కవులు కళాకారులు ఉన్నారా? నేను నోట్ this point, అందరి కవులను అన్నట్లే, అందరి కళాకారులను అన్నట్లే, అందరి మేధావులు అన్నట్లే. ఎవరైతే రేవంత్ రెడ్డికి భజన చేస్తున్నారో వాళ్ళనే అంట. రేవంత్ రెడ్డి అల్టిమేట్గా అష్టదిగ్బంధనం అష్టదిగ్బంధనంలో చిక్కుకున్న ఒక అభిమన్యుడు. ఆయన బయటికి రావడం అనేది అసాధ్యం. నేను అర్జున్లా ఎప్పుడు మారతాడు ఆయన అనేది నేను ఆలోచిస్తున్నా, చూస్తున్నా కూడా. రేవంత్ రెడ్డి దగ్గర అల్టిమేట్ టాలెంట్ ఉండొచ్చు, అల్టిమేట్ శక్తి ఉండొచ్చు, అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి కావచ్చు, what ever maybe, ఏదైనా జరగవచ్చు. కానీ అరి పరిపాలన అనే అడ్మినిస్ట్రేషన్ Telangana రాష్ట్రం అనే దిక్సూచిని మార్చే అంత టాలెంట్ లేదు అక్కడ. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి Telangana ఉద్యమం చరిత్ర ఏంది అని అడిగితే గుండుస్తున్నా, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉద్యమ సమయంలో పాల్గొనలే, మీ అందరికీ తెలుసు. ఇంకొక విషయం నేను ఏం చెప్తున్నానంటే, ఈ Telangana లో ఎన్ని సమస్యలు పేరుకపోయినాయి కదా, అందరం చూస్తున్నాం కదా. ఏది గోదారి గోదారి చుట్టూ నీళ్లు ఉండి సుక్కా దొరకని నా Telangana భూమి. కేసీఆర్ వచ్చినాక గోదారి గోదారి కాళేశ్వరం నీ చుట్టూ, నువ్వు మా చుట్టూ ఉండి సుక్క నీళ్లు దొరకకుండా పారిపోకుండా నేను అడ్డుకట్ట వేసి Telangana ప్రజల దగ్గర పంపించిన గోదావరి అని చెప్పింది కేసీఆర్. హర్యానా, పంజాబ్ లాంటి రాష్ట్రాలు దేశంలో నెంబర్ వన్ ఉంటే ఇక్కడ వ్యవసాయ ఉత్పత్తిలో వరిని నెంబర్ వన్గా మార్చింది కేసీఆర్. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మా రాజకీయాలలో ఏలు పెడితే చిచ్చు ఒప్పించి పరారు చేపించింది కేసీఆర్. కేంద్రాన్నే గడగడలాడించిన ఏకైక మొగోడు Telangana బిడ్డ కేసీఆర్. ఇక్కడి కవులు, Telangana లో కవులు కళాకారులు చాలామంది కూడా Telangana ఉద్యమం కోసం పనిచేసిర్రు. సాంస్కృతిక సారథి పెట్టి వాళ్లకు కాపాడుకున్నది, కడుపులో పెట్టి కాపాడుకున్నది కేసీఆర్. చాలామందిని గౌరవించిండు, చాలామందికి పెద్ద పెద్ద. కానీ వీళ్ళకు గొంతమ్మ కోరికలు ఎట్లున్నాయంటే, నేనే Telangana లో సీఎం, నాకు మించిన తోపులు ఎవరు లేరు అనే భ్రమల బతుకుతారు వీళ్ళు. ఇక్కడ ఉండే ఇప్పుడు కొంతమంది సోకాళ్ళు వ్యక్తులు. రేవంత్ రెడ్డి అనేటైనా చాలా క్లియర్గా ఉంటాడు, మీకు తెలియదు, నాకు చాలా తెలుసు ఆయన గురించి. చాలా క్లియర్గా ఉంటాడు ఆయన, అన్ని పట్టించుకోడు, ఆయన కథ కాదు, ఆయన ఆయన వ్యవహారమే వేరు. వీళ్ళేదో భజన చేసినంత మాత్రం రేవంత్ రెడ్డి ఉబ్బితబ్బి కాడు. ఇప్పుడు నేనున్న YRTV పెట్టి మా రేవంత్ రెడ్డి గొప్పోడు, మా రేవంత్ రెడ్డి చాలా మంచోడు, మా రేవంత్ రెడ్డి మేధావి, మా రేవంత్ రెడ్డిని మించిన పరిపాలన ఉండదు అని చెప్పొచ్చు. రెండు మాటలు పెద్దగా అది కాదు, పెద్ద సమస్య కాదు. కానీ ఆయన అష్టదిగ్బంధంలో చిక్కుకున్నాడు అనేదే నా భయం. ఆయన ఎప్పుడు అర్జున్ లెక్క బయటకు వస్తాడు, అర్జునుడు లెక్క, ఇంకా అభిమన్యుడు లెక్కనే ఉంటాడా అనేది భయం నాకు. ఇంకోటి, ఈ ఈ సోకాళ్ళు మేధావులంతా దేనికోసం పనిచేసారు? ఈ Telangana లో నిజంగా చెప్తున్నా, సిబిఐ ఈడీకి ఎంక్వైరీ త్వరలో కొంతమంది కలిసి వేయబోతున్నారు. మేధావుల లిస్టు దొరకబట్టిల్లట, వాళ్ళందరి మీద ఈడీ సిబిఐ ఎంక్వైరీ జరగాలి. బినామీ పేర్ల మీద ఆస్తులు ఒక్కొక్క మేధావికి ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారట బినామీలు. నేను చెప్పేది పర్టికులర్గా అంశం, బయట చెవులు కొరుక్కుంటే ఆ చెవుల నుండి వచ్చిన పదం నా చెవుల దాకా వచ్చింది కాబట్టి. సో వీళ్ళు, మీకు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి, ఈ Telangana లో ప్రశ్నించే గొంతుకల మీద కొంతమంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయట్లేదు కేసులు. ఈ మేధావులు అనే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు కేసులు పెట్టిస్తున్నారు. ఇది కూడా మీకు చెప్తున్నా. నేనేమంటున్నానంటే నా తె Telangana లో ఉన్న కవులు వాళ్ళకు మీ అందరికీ పాదాభివందన పాదాభివందనాలు చేస్తున్నా. అదేవిధంగా మేధావులు కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్లకు పాదాభివందనాలు. దాంతోపాటు కళాకారులు ఉన్నారు, వాళ్ళకి పాదాభివందనాలు. ఎందుకంటే Telangana ఉద్యమంలో మీ చరిత్ర అమోఘం. కానీ ఈనాడు ఏమైంది అని రిక్వెస్ట్గా అడుగుతున్నా. ఎందుకంటే ఇది నా Telangana. నా Telangana లో గక్కడెక్కడో బనకచర్ల వస్తుందట, ఓ పాట ఓ మాట కావాలని అడుగుతున్నది. గా లగచర్ల ఘటన జరిగినప్పుడు మీరు ఎందుకు మూగబోయిర్రని అడుగుతున్నాం. గా రామన్నపేట దగ్గర, నల్గొండ దగ్గర అదేదో సిమెంట్ ఫ్యాక్టరీ పడుతున్నదట, అరుస్తున్నారు. గిరిజన పోడు భూములకు సంబంధించి దాదాపుగా కోమరం భీం ఆసిఫాబాద్ నుండి పాదయాత్ర గచ్చిళ్ళు, వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేసిళ్ళు. వాళ్ళ గోడు ఎవరు చెప్పాలి? ఆఖరికి ఫేస్బుక్, ఇన్స్టానో, ట్విట్టరో ఎక్కడనో ఒక రీట్వీట్ చేస్తున్నారు.